హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఇవాళ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అక్కడి నుంచే డైరెక్ట్గా మీరు వీడియో అనేది చూసేయచ్చు. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఇలాంటి వీడియోస్ ఇంకా చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అందుకోసమే వీడియోని అయితే లైక్ చేసేసి వీడియో కంటిన్యూ చేసేయండి. నిన్న మార్కెట్కి వెళ్ళి తెచ్చిన ఫ్రూట్స్ అన్నీ కూడా అలా సర్ది పెట్టేశానండి. ఫ్రిడ్జ్లోంచి పాలు కూడా బయట తీసి పెట్టాను, కాచాలి. పాపకైతే లంచ్ బాక్స్ కోసం అని చెప్పేసి ఈరోజు మటర్ రైస్ చేశానండి. అంటే గ్రీన్ పీస్ తోటి రైస్ చేశాను. నైటే కొన్ని పప్పులు గట్రా నానబెట్టానండి. ఇందులో పల్లీలు అలాగే శనగలు పెసర్లు అయితే ఉన్నాయి. మొలక కట్టుకుని తింటే కనుక చాలా హెల్త్కి మంచిదండి. నేనైతే ఇవి డైరెక్ట్గా ఇలాగే నానబెట్టేసి తినేస్తాము, లేకపోతే కొంచెం హాఫ్ బాయిల్ చేసుకుని అయినా కూడా తినొచ్చు అనమాట. ప్రతిరోజు నాకు ఇంట్లో పని ఎంత ఇంపార్టెంటోనండి, మొక్కలకు కేర్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ప్రతిరోజు వాటికి ఏమన్నా వాటర్ తగ్గిందా లేకపోతే డస్ట్ ఏమన్నా పేరుకుందా అని చెప్పేసి అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. మార్నింగ్ లేవంగానే కిచెన్లో పని స్టార్ట్ చేసుకుంటూ ఇవన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటానండి. ఇంకా పాలు కూడా స్టవ్ పైన పెట్టేసుకొని మిగతా పని అనేది స్టార్ట్ చేసుకుందామని చెప్పేసి పాలు పెడుతున్నానండి. నేను వాడే మిల్క్ మాత్రం అమూల్ గోల్డ్ అండి. నిన్న నెయ్యి కాచాను కదా, ఎంత బాగా వచ్చిందోనండి. మనకు బయట కొనే అవసరం లేకుండా మనము వాడే ప్యాకెట్లతోటి మనకు నెయ్యి అనేది వస్తుంది. చాలా ఫ్రెష్గా చాలా బాగుంటుందండి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను ఇంచుమించు ఫోర్టీన్ ఇయర్స్ నుంచి వాడుతూ ఉన్నానండి ఈ పాలే, అందుకే చెప్తున్నాను నేను. ఇంకా పాలు కూడా పెట్టేసాను. రైస్ ఎలాగో అయిపోయింది కదా, ఇంకా రైస్ కూడా నేను చల్లారబెట్టేసి పాపకైతే బాక్స్ ప్యాక్ చేయాలండి. సిమ్మి ఒక్కటే కాలేజీకి వెళ్తుంది, కన్నాకైతే రేపటి నుంచి స్కూల్ అనమాట. అందుకోసమే ఒక్కరి కోసమే చేశాను. కానీ మా వారికి కూడా ఇదే బాక్స్ పంపించానండి. ఈరోజు మటర్ రైస్ చేసి బాక్స్ పంపించేశాను అనమాట. ఇంకా రైస్ కూడా అయిపోయింది. సింపుల్గా చేశానులేండి. ఇందులో ఏదైనా చట్నీ కానీ లేకపోతే పెరుగు చట్నీ కానీ పెట్టేసి పంపించామంటే గిన ఎంజాయ్ చేస్తారనమాట. చాలా సింపుల్ సింపుల్గా మనము ఏదైనా చేయాలనుకుంటే ఎక్కువ మసాలాలు గట్రా యాడ్ చేయకుండా చేయాలనుకుంటే ఈ రైస్ అయితే బెస్ట్ అండి. కానీ రెసిపీ అయితే షేర్ చేయలేదండి. ఎవరికైనా కావాలి అనిపిస్తే కామెంట్ పెట్టండి. నెక్స్ట్ ఆ రెసిపీ నేను ప్రిపేర్ చేసేటప్పుడు వీడియో షూట్ చేసి మీకు పోస్ట్ చేస్తాను.
చాలా సింపుల్ అనమాట. మా పిల్లలకైతే ఇష్టం అండి. వీళ్ళకు కూర కలుపుకోకుండా డైరెక్ట్ అన్నీ దాంట్లో వేసేసి స్పూన్ వేసి ఇచ్చామనుకోండి, ఎంచక్కా ఎంజాయ్ చేస్తారనమాట. అలాగే చపాతీ రోటీ పెట్టినామనుకోండి, వాళ్ళకు ఎక్కడ లేని బాధ వచ్చేస్తుంది అనమాట. అక్కడ తుంచుకొని తినాలి మమ్మీ అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. అందుకోసం మోస్ట్లీ నేను రైసే ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. రైస్ చల్లారబెట్టేసి ఇంకా పాపకైతే బ్రేక్ఫాస్ట్ కోసం దోశ అయితే వేస్తున్నానండి. దోశ అయితే కన్నా భలే ఎగురు గంతేసుకుంటూ తింటారండి. దోశ ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారులేండి. కాకపోతే సమ్మర్లో దోశ తిన్నామంటే ఎక్కువ దాహం వేస్తూ ఉంటుందండి. అబ్బా భయంకరంగా ఉంటుంది అనమాట. ఆయిల్ ఫుడ్స్ కూడా చాలా తగ్గించాలి. పాప అయితే బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా కాలేజీకి అయితే బయలుదేరుతుందండి. తను వెళ్ళి వచ్చేసరికల్లా ఈవినింగ్ అవుతుందనమాట. సమ్మర్ కదండి, ఫుల్ ఎండలు ఉన్నాయండి బయట, భయంకరంగా ఉంది. మజ్జిగ తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళట్లేదు తనైతే. తను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను కూడా రెడీ అయ్యేసి ఇంకా ఇంట్లో పూజ గట్రా అయిపోయిందండి. ఇంకా మాకు ముగ్గురికి ఇంక బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. అటుకులు ఉప్మా చేస్తున్నానండి. అంటే పోహాతోటి మనము ఫ్రై చేస్తాం కదా, అదైతే చేస్తున్నాను. అది కూడా చాలా సింపుల్ కదండి, సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ నేను అటుకులు నానబెట్టి పెట్టానండి. వాటికి కావాల్సిన ఐటమ్స్ అంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాం అనుకోండి. అటుకులు నానేలోపు ఇవన్నీ కట్ చేసుకున్నాం అనుకోండి, త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అన్నీ కట్ చేసి పెట్టానండి. అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం త్వరగా చేసేసుకోవచ్చు అనమాట. ఇది నిన్న నెయ్యి కాంచిన కడాయి అండి. అందులో గోదావరి అంతా ఉంటేను దాన్ని తీసేసి వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని అదే కడాయిలో నేను ఇప్పుడైతే పోహా అయితే చేస్తున్నానండి. అయితే ఐదు నిమిషాలు అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఉందంటే మనం పోహానే చెప్పొచ్చండి. ఇది ఎక్కువగా నార్త్ ఇండియాలో చేస్తూ ఉంటారనమాట. మన సౌత్ ఇండియాలో మనం ఎక్కువగా ఇడ్లీలు, దోశలు ఇవన్నీ చేస్తూ ఉంటాం కదండి. కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసి ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర అయితే యాడ్ చేశానండి. తర్వాత కొంచెం ఎక్కువగానే పచ్చిశనగపప్పు యాడ్ చేసి కొంచెం ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేశానండి. తర్వాత కరివేపాకు, కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ కూడా యాడ్ చేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. అలా పోపు వేయంగానే ఇంట్లో ఘాటంతా చుట్టుకుంటుందండి. నాకు స్టార్టింగ్లో చిమ్నీ ఆన్ చేసుకోవడం అంత అలవాటు లేదు కాబట్టి అది పోపు ఘాటు వచ్చేటప్పుడు ఆన్ చేస్తానండి ప్రతిరోజు. ఇదే మిస్టేక్ అనమాట. ప్రతిరోజు మనము పిల్లల కోసము, ఫ్యామిలీ కోసం హడావుడి పడుకుంటూ మన హెల్త్ని అయితే కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నామనే అనిపిస్తుందండి. ఫార్టీ దాటిన తర్వాత మనకైతే చాలా ప్రాబ్లమ్స్ తెలుస్తూ ఉంటాయన్నమాట. కాల్షియం డెఫిషియన్సీ కానీ, ఐరన్ తక్కువైందని కానీ, ఐరన్ కోసం సప్లిమెంట్స్ ఏమైనా తీసుకోండి అని కానీ చెప్తూ ఉంటారు కదండి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు. అసలు మనకు కొంచెం హెల్త్ మీద కాన్షియస్ ఉండేసి కొంచెం హెల్త్ ప్రికాషన్స్ తీసుకున్నాం అనుకోండి, హాస్పిటల్కి వెళ్ళాల్సిన పనే ఉండదండి. ప్రతిరోజు మనం తీసుకునే డైట్లో కొంచెం నువ్వులు యాడ్ చేసుకోవడం కానీ, అలాగే మనం ఐరన్కి సంబంధించిన నట్స్ ఏమైనా తినడము, ప్రోటీన్కి సంబంధించినవి ఇవన్నీ తింటూ ఉంటేనండి హెల్త్ అనేది చాలా బాగుంటుందండి. చెప్తూ ఉంటాం కానీ ఒక్కోసారి మనము ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి ఫ్యామిలీ కోసం ఆరాటపడేసి పిల్లల కోసము, పిల్లలకు ఫ్యామిలీకి పెట్టేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం కదండి. మన గురించి కూడా మనం ఆలోచించే రోజులైతే వచ్చేసాయండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడు తెలుస్తుంది అనమాట ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయని.
ఇంకా పోహా కూడా అయిపోయిందండి. నిమ్మరసం పిండేస్తున్నాను అనమాట. ఈ పోహా అనేది చాలా సింపుల్ అండి. ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఈ రెసిపీ ఉంది, లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇంకా మా వారికి అయితే బ్రేక్ఫాస్ట్ అయితే సర్వ్ చేసేసాను. ఇంకా లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేశానండి. మార్నింగ్ పాపకు మటర్ రైస్ చేశాను కదా, అదే తనకు కూడా ప్యాక్ చేశాను అనమాట. కొన్ని నానబెట్టిన గింజలు ఏవైతే ఉన్నాయో అవి, పోహా, కొంచెం జామకాయ ఇచ్చేసాను అనమాట ఈరోజు బ్రేక్ఫాస్ట్కి. ఇంకా dahi vada చేశాను కదండి. దహి dahi vada కూడా ఎలా చేస్తారని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంటుంది. నేనైతే ఇక్కడ కొంచెం మినపప్పు అయితే నానబెట్టానండి. ఇది ఇంచుమించు ఒక త్రీ ఫోర్ అవర్స్ ముందు నానబెట్టిన మినపప్పు అనమాట. బాగా నానిపోయింది చూడండి. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్సీలో కూడా మనం మెత్తగా రుబ్బుకోవచ్చండి. గ్రై గ్రైండర్లో ఏంటంటే మనకు చాలా మెత్తగా అవుతుందండి. మనకు మిక్సీలో అనుకోండి కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుంటూ రుబ్బాల్సింది వస్తుంది. అందుకోసం నేను గ్రైండర్లో అయితే వేస్తున్నానండి. dahi vada నార్త్ ఇండియాలో హోలీ కోసం ఖచ్చితంగా చేస్తారండి, ప్రతి ఇంట్లో ఉంటుందన్నమాట. నిన్న చేశాను కదా, నిన్న ఓన్లీ మీకు వడ చేసేసి దహీలో వేసింది మాత్రమే చూపించానండి. ఎగ్జాక్ట్ dahi vada పైన గ్రీన్ చట్నీ అలాగే కట్టా మీఠా చట్నీ అవన్నీ వేసుకొని తింటే బాగుంటుందని చెప్పాను కదండి నిన్న. ఆ చట్నీస్ కూడా ఇప్పుడైతే మీకు చెప్తానండి, ఎలా చేయాలి ఏంటి ఎలా సర్వ్ చేయాలి అనేది కూడా చెప్తానమాట. పిండి అయితే బాగా మెదిగిపోయిందండి. వడ కోసం మనము పిండి మెదిగిందా లేదా మంచిగా ఉందా లేదా అని తెలుసుకోవాలంటే కొంచెం బౌల్లో వాటర్ తీసేసుకొని ఆ వాటర్లో కొంచెం మనం ఈ పిండి వేసామంటే పైకి తేలుతుందండి. అప్పుడు మనకు మంచిగా వడపిండి రెడీ అయిందని అర్థం అనమాట. తర్వాత వేరే బౌల్లో షిఫ్ట్ చేసేసుకొని మనం వడలు అనేది ఫ్రై చేసుకోవడమే. కాకపోతే వడకు మనం మధ్యలో హోల్ పెడతాం కదండి, దహి వడకు అయితే హోల్ పెట్టమండి. అదేనమాట ఇక్కడ కొంచెం డిఫరెన్స్ అనమాట. మంచి కాల్ చేసుకొని మనము దహిలో వేసేసుకోవడమే. హిందీలో పెరుగుని దహి అంటారండి, అందుకోసం dahi vada అంటూ ఉంటాం అనమాట. perugu vada అనొచ్చు అనమాట. పెరుగు కూడా రెడీగా ఉందండి. ఇక్కడైతే నేను వన్ లీటర్ పెరుగు తీసుకున్నాను. దీన్ని పరకలు లేకుండా బాగా చిలుక్కోవాలండి. చూడండి ఈ విధంగా అయింది. ఇందులో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని కొంచెం డైల్యూట్ చేసుకోవాలన్నమాట. dahi వడకు ఎప్పుడైనా కూడా మనకు కొంచెం పెరుగు అనేది కొంచెం చిక్కగానే ఉండాలండి. ఇందులో సాల్ట్ గట్రా ఏమీ యాడ్ చేయలేదు. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న వడలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇందులో యాడ్ చేసుకుందామండి. ఈ పెరుగులో మనకు నానాలన్నమాట బాగా. నిన్న చెప్పాను కదండి, పెరుగు కొంచెం తక్కువగా ఉంటే గిన ఒకవేళ వాటర్లో గిన వేసేసి వాటర్లో కొంచెం నానిన తర్వాత ఈ పెరుగులో మనము సర్వ్ చేసుకోవచ్చు అనమాట. పెరుగు వేసేసి ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కూడా చేసుకోవచ్చు. పెరుగు అయితే రెడీగా ఉంది కదండి. ఇప్పుడైతే వడలన్నీ పెరుగులో అయితే వేసేస్తున్నాను. మనం ఇవన్నీ బాగా నానిన తర్వాత చట్నీస్ వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇవన్నీ నానేలోపు నేనైతే చట్నీస్ కూడా రెడీ చేశానండి. అవి రెడీ చేసింది మీకు నిన్న వీడియో లెంత్ అవుతుందని షేర్ చేయలేదు, ఈరోజు అయితే షేర్ చేస్తానండి. ఒకవేళ ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. ఇంకా ట్రై చేసి ఒకసారి తిన్నాననుకో తిన్నారనుకోండి అసలు ఆపమన్నా ఆపరనమాట, కంటిన్యూగా చేస్తూనే ఉంటారు, అంత బాగుంటుందండి.
చూడండి, వడలన్నీ కూడా ఈ విధంగా బాగా డిప్ చేసేసి పైన కొంచెం మనకి ఇలా కనిపిస్తుంది కదా, మూత పెట్టేసామనుకోండి, ఈ మజ్జిగంతా కూడా అంటే మనము పెరుగు ఏదైతే ఉందో ఇదంతా వడలకు పట్టేస్తుందండి. లోపల వరకు బాగా నానతాయి అన్నమాట. ఈలోపు మనము కట్ట మీట చట్నీ అయితే ముందు ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడైతే నేను ఒక కప్పు చింతపండు జ్యూస్ తీసుకున్నానండి. తర్వాత ఒక కప్పు బెల్లం తీసుకున్నానమాట. కొంచెం వాటర్ యాడ్ చేసేసి బాగా మరగబెడుతున్నానండి. చూడండి, ఈ విధంగా బెల్లం కరిగేంత వరకు బాగా మనం బాయిల్ చేసుకోవాలన్నమాట కలుపుకుంటూ. పక్కన ఒక బౌల్లో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. అది వాటర్ వేసేసి డైల్యూట్ చేశానమాట, ఉండలు లేకుండా కలిపి పెట్టేశాను. ఇప్పుడు ఈ వాటర్ని మనం మరుగుతున్న చింతపండు జ్యూస్ ఏదైతే ఉందో అందులో వేసేసుకుందామండి. అప్పుడే మనకు చిక్కబడుతుందనమాట. చూడండి, బాగా మరుగుతుంది కదా, ఇందులో వేసేసుకొని మనం కంటిన్యూగా కలుపుకుంటూ దీన్ని చిక్కబడేంత వరకు చేసుకోవాలండి. బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. కంటిన్యూగా కలపలేదనుకోండి కార్న్ఫ్లోర్ అంతా కిందికి పేరుకుపోయేసి మాడిపోతుందండి. అలా కాకుండా కంటిన్యూగా కలుపుకుంటూ ఉంటే చిక్కబడుతుందనమాట. ఇక్కడ చూడండి, చిక్కబడిపోయింది, ఇంకా మరుగుతూనే ఉంది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారబెట్టుకునేసరికి ఇంకొంచెం చిక్కగా అవుతుందండి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశానండి. కావాలంటే కొంచెం ఒక పించంతా మనము కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కారం యాడ్ చేయలేదండి. వడ పైన నేను స్ప్రింకిల్ చేస్తానన్నమాట, అందుకోసమే యాడ్ చేయట్లేదు. తర్వాత మార్కెట్కి వెళ్ళేసి కొత్తిమీర కూడా తెచ్చానండి గ్రీన్ చట్నీ కోసము. కొత్తిమీరను బాగా శుభ్రంగా కడిగేసేసుకొని కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నానండి. తర్వాత ఇందులో స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని కొన్ని వాటర్ కూడా యాడ్ చేసేసి మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రీన్ చట్నీ ఇంతేనండి, చాలా బాగుంటుందన్నమాట. దహి వడకు కానీ సమోసాకు కానీ ఈ రెండు చట్నీలు సూపర్ కాంబినేషన్ అనమాట. మా ఇంట్లో అయితే ఇలా చేశారంటే గిన వాళ్ళు ఇంకా ఫుడ్ తినడం పక్కన పెట్టేసి ఓన్లీ వడ కానీ ఓన్లీ సమోసా చేస్తే సమోసా కానీ తినేసి ఎంజాయ్ చేస్తారనమాట. అప్పుడప్పుడు ఇలాంటి రెసిపీస్ చేస్తాం కాబట్టి వాళ్ళు ఇష్టంగా తింటారని చెప్పేసి నేను అలా వదిలేస్తానండి. ఇంకా దహి కూడా మంచిదే కదా, అలాగే మినపపడలు కూడా మన హెల్త్కి మంచిదే కదండి. కాకపోతే డైలీ తింటే మాత్రం ఏది మంచిది కాదండి. చూడండి, ఈ విధంగా నేను సర్వ్ చేశానమాట. ఈ ప్లేట్స్ అయితే నేను వర్తమాన్ కిచెన్ వాళ్ళలో అయితే కొన్నానండి. నాకైతే భలే నచ్చుతాయి అనమాట. ఇందులో మంచూరియా కానీ లేకపోతే dahi vada కానీ లేకపోతే నూడిల్స్ కానీ సర్వ్ చేసామంటే కనుక భలే ఎంజాయ్ చేస్తారు పిల్లలు. మనం సర్వ్ చేసే ప్లేట్లను బట్టి కూడా ఉంటుంది మమ్మీ అని చెప్పేసి అంటదనమాట మా పెద్దమ్మాయి. ఇంకా వడ సర్వ్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్, అలాగే కొంచెం మిర్చి పౌడర్, కొంచెం బ్లాక్ సాల్ట్ ఉంటుంది కదండి, అది కూడా యాడ్ చేశానమాట. తర్వాత గ్రీన్ చట్నీ, తర్వాత స్వీట్ చట్నీ అనమాట. ఈ కాంబినేషన్తో ఒకసారి తిని చూడండి, అద్దరిపోతుందండి. హోలీ ఫెస్టివల్కి మనము హోలీ సెలబ్రేషన్స్లో ఫ్రెండ్స్ అందరూ వచ్చేసి సెలబ్రేట్ చేసుకుంటాం కదండి. అప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ రెసిపీ కంపల్సరీ ఉంటుందన్నమాట ప్రతి ఒక్క ఇంట్లో. అంతేకాకుండా రంజాన్లో కూడా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్ కూడా పెట్టిందనమాట ఇలా చేసేసి. నార్త్ ఇండియన్స్ చాలా బాగా చేస్తారండి dahi vada కానీ ఇంకా సమోసా కానీ సూపర్గా చేస్తారనమాట. వాళ్ళ దగ్గర నేర్చుకున్న రెసిపీ నేనండి, మా ఇంట్లో ఫేవరెట్ అనమాట.
ఇంకా నాకు థైరాయిడ్ ఉంది కదండి, థైరాయిడ్కు కొన్ని ఫుడ్స్ అయితే రెస్ట్రిక్షన్ ఉంటుందండి. కొన్ని అయితే నేను అవాయిడ్ చేస్తూ ఉంటాను అనమాట. చాలా వరకు అవాయిడ్ చేస్తాను. వాటిలో క్యాబేజీ, క్యాలీఫ్లవరు, అలాగే సోయా చంక్స్ ఏవైతే మీల్ మేకర్స్ ఉంటాయో అవి, ఇవన్నీ కూడా మనము ఇంకా జొన్నలు ఇవన్నీ కూడా మనకు హెల్త్కి అనేది థైరాయిడ్కు కొంచెము తినకూడదు అని అంటూ ఉంటారండి. అందుకోసం మోస్ట్లీ నేను అవాయిడ్ చేస్తానండి. ఇంకా కానీ తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రం ఒకటి రెండు అలా తినాల్సింది వస్తుందండి. ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా బాసనలు కూడా తోమేసుకొనేసి ఇంకా కొంచెం రవ్వ లడ్డు గట్రా చేయాలండి, అవి కూడా ఉందన్నమాట. లంచ్ కోసము కాకరకాయ ఫ్రై కూడా చేద్దాం అనుకుంటున్నాను. మన గార్డెన్లో మొన్న హార్వెస్ట్ చేసిన కాకరకాయలు ఉన్నాయండి. ఆ కాకరకాయలతోటి ఈరోజు ఫ్రై చేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. మా ఇంట్లో కాకరకాయ అయితే ఫేవరెట్ అండి. మా వారైతే కాకరకాయ జ్యూస్ కూడా తాగుతారనమాట. తన హెల్త్కు మంచిది కదా అని చెప్పేసి జ్యూస్ కూడా తాగుతూ ఉంటారు. కాకరకాయ అయితే స్టవ్ పైన పెట్టేసి ఫ్రై చేసుకుంటూ ఉన్నానండి. మోస్ట్లీ కాకరకాయ అనేది కొన్ని ఉన్నాయనుకోండి ఫ్రై చేస్తాను, లేదు అంటే కనుక టమాటో వేసేసి ఇగురు కూడా చేస్తూ ఉంటాను. అది వేరే స్టవ్ పైకి షిఫ్ట్ చేసేసి ఇక్కడైతే నేను డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే rava ladoo కోసం అని చెప్పేసి సింపుల్గా చేసుకోవచ్చండి rava ladoo. rava ladoo నా చిన్నప్పుడు మా అమ్మ ప్రతి ఒక్క పండగకి, ప్రతి ఒక్క బర్త్డేకి మా అమ్మ చేసే rava ladoo అనమాట. కాకపోతే మా అమ్మ కొంచెం డిఫరెంట్గా చేస్తుంది, నేనైతే ఇంకొంచెం సింపుల్గా చేస్తున్నాను అనమాట. కడాయిలో అయితే కొంచెం నెయ్యి వేసేసుకొని ఆ నెయ్యిలో కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు మొత్తం వేసేసి ఫ్రై చేసుకుంటున్నానండి. డ్రై ఫ్రూట్స్ అనేది మన ఇష్టం అండి, ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు మనం తినేదాన్ని బట్టి. మా ఇంట్లో ఏంటంటే డ్రై ఫ్రూట్స్ కనిపించినాయంటే తీసేసి పక్కన పెడుతూ ఉంటారు, అందుకోసమే కొంచెం సన్నగా కట్ చేసి యాడ్ చేశాను. జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ కూడా వేసేసి వాటిని కూడా బాగా ఫ్రై చేసుకున్నానండి. ఈ మొత్తాన్ని తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నా. ఈ రవ్వ లడ్డును ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారండి. మా అమ్మ అయితే పాకం బట్టి చేస్తుంది, నేను పాకం లేకుండా డైరెక్ట్గా చేస్తానన్నమాట. ఇంకొకరు ఇంకా అలా పాలు పోసి చేస్తూ ఉంటారు. ఈరోజు నేను పాలు కూడా పోస్తానులేండి. ఇక్కడైతే నేను రవ్వ తీసుకున్నానండి. ఏదైతే మనం డ్రై ఫ్రూట్స్ వేయించిన నెయ్యి ఉందో ఆ నెయ్యిలోనే ఈ రవ్వ అయితే వేసేస్తున్నాను. ఇది సుజీ అండి, బొంబాయి రవ్వ అంటాం కదా అది. ఇక్కడైతే నేను రెండున్నర కప్పులు అయితే నేను రవ్వ యూజ్ చేస్తున్నానండి. ఈ రెండున్నర కప్పులకి మనము చేస్తున్నాను అనమాట. తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను. ఇది మెజర్మెంట్స్తో పాటు చేయాలంటే ఏమీ లేదండి, మనం తినే స్వీట్ని బట్టి మనం షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. అది కూడా క్వాంటిటీని బట్టి కూడా మనం రవ్వ అనేది యాడ్ చేసుకోవాలి. నేను తక్కువనే చేస్తున్నాను కాబట్టి టూ అండ్ హాఫ్ కప్పు రవ్వ వేసేసి ఆ నెయ్యిలోనే బాగా ఫ్రై చేసుకోవాలండి. రవ్వ అంతా పచ్చి వాసన పోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు అయితే అవసరం లేదండి. పచ్చి వాసన పోయేంత వరకు మనకు రవ్వ బాగా ఫ్రై అయిందని తెలిసేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మా ఫ్రెండ్స్ అయితే ఇప్పటికీ గుర్తు చేస్తారనమాట, rava ladoo మీ మమ్మీ భలే చేసేది విజయ అని చెప్పేసి అంటూ ఉంటారండి. మా అమ్మ అయితే మా ప్రతి ఒక్క బర్త్డేకి అయితే ఖచ్చితంగా చేస్తుంది అనమాట rava ladoo.
చూడండి, రవ్వ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనము మిక్సీలో మనము షుగర్ అనేది పౌడర్ చేసుకుందామండి. పౌడర్ చేసుకుంటే మనకు ఈజీగా మనము రవ్వ లడ్లు అనేది చుట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న సుజీ అయితే రెండున్నర కప్పులు నేను రవ్వ తీసుకున్నానండి. తర్వాత ఇక్కడ ఒకటిన్నర కప్పు అంత నేను షుగర్ అయితే తీసుకుంటున్నానండి. మా ఇంట్లో స్వీట్ కొంచెం తక్కువగానే తింటాం కాబట్టి మాకు ఈ క్వాంటిటీ అయితే సరిపోతుందండి. ఇంకా తక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు యాడ్ చేసుకున్నా సరిపోతుంది అనమాట. షుగర్ అయితే పౌడర్ చేశానండి. ఈ పౌడర్ చేసేటప్పుడే ఒక రెండు మూడు యాలక్కాయలు కూడా ఇందులో వేసేసి నేను గ్రైండ్ చేసుకున్నానండి, ఫ్లేవర్ కోసం అనమాట. తర్వాత ఈ పౌడర్ అంతా కూడా మనము ఈ రవ్వలో వేసేసి డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. రవ్వ అనేది ఆల్రెడీ వేడిగా ఉందండి. ఆ వేడిలోనే మనం ఇదన్నీ వేసేసి కలిపేసుకుంటే సరిపోతుంది. కలిపేసేసి తర్వాత పాలు పోసేసి మిక్స్ చేసుకోవాలండి. పక్కన కాకరకాయ కర్రీ కూడా రెడీ అవుతుంది కదండి. మధ్య మధ్యలో దాన్ని కలుపుకుంటూ ఇటు అటు రెండు పనులు చేసుకుంటూ ఉన్నానన్నమాట. చూడండి, దీన్ని మొత్తం కలిపేసాను అనమాట బాగా. ఈ వేడికి మనకు షుగర్ అనేది కొంచెం మెల్ట్ అవుతుందండి. తర్వాత ఒక కప్పు మిల్క్ తీసుకున్నాను. ఈ మిల్క్ మొత్తం ఇందులో యాడ్ చేయనక్కర్లేదండి, కొంచెం తక్కువ యాడ్ చేశాను అనమాట. ముప్పావు కప్పు వరకు యాడ్ చేశానండి. తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ రవ్వ వేడిగా ఉంది కదా, ఇదంతా వేడిగా ఉంది కాబట్టి మనం మిల్క్ యాడ్ చేసిన వెంటనే ఇది కొంచెం లిక్విడ్గా తయారవుతుందండి. ఇది కొంచెం నాని గట్టిపడేంత వరకు అలా ఉంచేసి ఉండలు చుట్టేసుకోవడమే. రవ్వంతా బాగా కలిసేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఇది కొంచెం లిక్విడ్గా ఉంది కదా, మనం ఉండలు చుడితే ఇప్పుడు ఇవి ఉండలకు రాదండి. కొంచెం సేపు ఉన్న తర్వాత అయితే మనకు ఉండలకు నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఆలోపు ఇది చల్లారిపోతుంది కదా, ఇంకా తర్వాత మనం ఉండలు అనేది చుట్టేసుకోవచ్చు. కాకరకాయ ఫ్రై కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇందులో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం కారం అయితే యాడ్ చేశాను. చూడండి, దీన్ని మిక్స్ చేసేసుకొని కొంచెంసేపు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి. రైస్ కూడా కడిగి పెట్టాను అనమాట. రైస్ కూడా అయిపోయింది. ఇంకా లంచ్ టైం కూడా దగ్గరకు వచ్చేసిందండి. ఇంకా లంచ్ కూడా చేసేయాలి. ఈ లడ్డూలు ఉండలు చుట్టేసుకొని ఇంకా లంచ్ చేద్దామని చెప్పేసి ఈ ఉండలు చుట్టేస్తున్నానండి. ఇది చల్లారిపోయింది. ఇది మనకు అదంతా చల్లారిపోయే టయానికి మనకు ఉండలాగా అయిపోతుందండి. తర్వాత మనం చేతితో మొత్తం విడదీసేసుకొని ఈ విధంగా ఉండలు చుట్టేసుకుంటే సరిపోతుంది మనకు కావాల్సిన సైజులో. రవ్వ లడ్డు అంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క మెమరీ అయితే తప్పకుండా ఉంటుందండి. ప్రతి ఒక్క ఇంట్లో ఈజీగా చేసుకునే రెసిపీ ఏదైనా ఉంది అంటే గిన రవ్వ లడ్డు అనే చెప్పొచ్చు అనమాట. టక్కున అయిపోతుంది, చిటికలా అయిపోతుంది. మనం ఎక్కువ కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ ఆ నలుగురు సినిమాలో కూడా డైలాగ్ ఉంది కదండి, ఎప్పుడు రవ్వ లడ్డేనా అని చెప్పేసి అయితే డైలాగ్ ఉంటుంది కదండి. నాకైతే ఈ రవ్వ లడ్డుతో సూపర్ మెమరీస్ అయితే ఉన్నాయండి. మా పిల్లలు కూడా అడుగుతూ ఉంటారనమాట, అమ్మమ్మ రవ్వ లడ్డు భలే చేస్తుంది మమ్మీ అని చెప్పేసి. అమ్మ వచ్చినప్పుడు అమ్మ చేత కూడా చేపిస్తూ ఉంటామండి. ఇంకా ఉండలు అయితే చుట్టేస్తున్నాము. డ్రై ఫ్రూట్స్ కూడా ఈరోజు కొంచెం ఎక్కువే వేశానండి. ఇంకా పిల్లలకి ఏదో విధంగా డ్రై ఫ్రూట్స్ కూడా ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళని బతిలాడుకుని మరీ తినిపించేసుకుంటూ ఉంటాను. లేకపోతే కానీ తీసి పక్కన పెట్టేస్తారండి. నా సమక్షంలో అయితే తింటారు కానీ అరుస్తానని చెప్పేసి లేకపోతే పక్కన పెట్టేస్తారండి. రవ్వ లడ్డు మీలో ఎంతమందికి ఇష్టమండి? మీ చిన్ననాటి జ్ఞాపకాలు, మీ మెమరీస్ ఏమన్నా ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి.
లడ్డు అనేది మనకు కావాల్సిన సైజులో చుట్టేసుకోవడమేనండి. ఈరోజు అయితే కొంచెం చిన్నగానే చుట్టానమాట. మా ఇంట్లో స్వీట్స్ చాలా అంటే చాలా తక్కువ తింటామండి, ఆల్రెడీ చెప్తూ ఉంటాను కదా, అందుకోసమే తక్కువ క్వాంటిటీలోనే చేస్తూ ఉంటానన్నమాట. లేకపోతే వేస్ట్ అయిపోతాయి. అది కాక ఫ్రెష్గా చేసుకోవచ్చండి. సింపుల్గా చేసుకుంటే రెసిపీ కాబట్టి ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది. అలా స్టోర్ చేసుకునే దానికన్నా కూడా అప్పటికప్పుడు చేసుకొని తింటే సూపర్గా ఉంటాయి కదండి. ఇంకా లడ్డూలన్నీ చుట్టేశానండి. ఒక ట్వంటీనో ట్వంటీ వన్ వచ్చాయన్నమాట. సూపర్ టేస్టీగా ఉన్నాయి. ఈజీగా చేసుకునే రెసిపీ అండి. rava ladoo మీరు కూడా ఇదే విధంగా చేస్తారా, లేకపోతే కొంచెం డిఫరెంట్గా ఏమైనా చేస్తారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ బాయ్ అండి.